ఈరోజు వచ్చేసి మిరపలో సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా అండి. episode2 ఇది. ఉన్న సమస్య వచ్చేసి చూసుకున్నట్లయితే పై ముడత, క్రింది ముడత, తెల్లదోమ సమస్య అనేది ఉంది. అదేవిధంగా పండాకు సమస్యలు అనేది ఉన్నాయి. సో వీటిని ఏ విధంగా నివారించుకోవాలి దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఎపిసోడ్ 1లో ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి మనం మోనో అదేవిధంగా మట్టి సల్ఫర్ అనేది స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఇది వర్షాలు కొంచెం పడి మనం సెకండ్ స్ప్రేయింగ్ అనేది కొంతవరకు లేట్ అయిందనమాట. ఇందులో వచ్చేసి ప్రధాన సమస్యలు కనుక చూసుకున్నట్లయితే మనకి లైట్గా పై ముడత, అదేవిధంగా క్రింది ముడత, తెల్లదోమ సమస్య, అదేవిధంగా మనకి లైట్గా పండాకు సమస్యలు అనేవి ఉన్నాయి. వీటిని ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా నేను రోజు సెకండ్ స్ప్రేయింగ్లో ఎలాంటి మందులను అయితే స్ప్రే చేస్తా ఉన్నానో వాటి గురించి మీకైతే తెలియజేస్తాను అనమాట. సో తెలియజేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. సో మనం వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నాం, కాకుంటే చేస్తున్నామంటే చేస్తున్నామంటే కాదు. సో వ్యవసాయం అనేది ఒక పని అనేది మనం చేసేటప్పుడు మనకి ఎంతో కొంత ప్రాఫిట్ అనేది కావాలి. సో కాబట్టి ఎప్పుడు చూసినా నష్టాలనే కాకుండా మనం కూడా ఇప్పుడు ఒక రోజు కూలీ కనుక వెళ్ళినట్టే రోజుకు 300 కానీ 500 కానీ వస్తుంది. సో పొద్దంతా కష్టపడితే సాయంత్రం కల్లా మనకి అమౌంట్ అయితే వస్తుంది. కాబట్టి వ్యవసాయం చేస్తున్నామంటే చాలామంది ఏంటిది వైరస్ వచ్చిందన్న నా తోట, అన్న విల్ట్ వచ్చిపోయిందన్న అని చాలామంది అంటూ ఉంటారు. సో చాలామంది మనం ఇది గత సంవత్సరం నుండి విల్ట్ కానీ వైరస్ కానీ వస్తూ ఉన్నాయి. సో విల్ట్ ఎందుకు వస్తుంది? మనకి భూమిలో కర్బన శాతం లేకపోవడం వల్ల, అదేవిధంగా స్టార్టింగ్ దశలో ఇలాంటి వర్షాలు పడ్డప్పుడు కింద వేరు వ్యవస్థ సరిగా అభివృద్ధి చెందకపోవడం, అదేవిధంగా అది కింద తల్లి వేరు అనేది చనిపోయి దానిపైన కాండం పైన చిన్న పిల్ల వేరు అనేది వచ్చి అంటే మొక్క మనకి కాపు సమయంలో వచ్చే వరకు అయితే ఆ పిల్ల వేర్ల మీద అయితే బతుకుతూ ఉంటుంది. ఆ తర్వాత ఒకేసారి కాపు సెట్టింగ్ అయ్యే టైంలో వచ్చేసి ఆ మొక్క అనేది కింద దానికి తల్లి వేరు సరిగా లేదు కాబట్టి అది అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది దాన్ని సరిగ్గా లేకపోవడం వల్ల మనకి తోట అనేది చనిపోతూ ఉంటుంది. సో అందువలన మనకి విల్ట్ అనేది వస్తుంది. అదేవిధంగా వైరస్ ఎందువలన వస్తుంది? మనం అస్తమానం ఈ హెవీ గ్రోతింగ్ మందులు కొట్టడం వల్ల, తెల్లదోమకు సంబంధించిన మందులు కొట్టకపోవడం వల్ల మనకి వైరస్ అనేది వస్తుంది. సో అందుకొరకు స్టార్టింగ్ నుండే మీరు సరైన ఏ రోగానికి వచ్చేసి ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు వేసిన మొక్కలు వేసినట్టుగానే ఉన్నాయి. సో అవి ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు బతుకుతాయి, ఎంతవరకు చేస్తాయి అనేది ఎవరికి తెలియదు. కాకపోతే అది పీకి చూస్తే కానీ దాని లోపమైనా తెలియదు. కాబట్టి మేజర్గా వర్షాలు పడ్డ తర్వాత ఒక్కొక్క పాటలు ఇప్పుడు మనం పాట అయితే చేసేసాము. సో ఇది వచ్చేసి మొక్క అనేది పీకి చూసి కింద వేరు వేస్తే కనుక కింద కాండం కనుక కుళ్ళిపోయినట్లు ఆ మొక్కలు పీకి మళ్ళీ కొత్త మొక్కలు వేసుకుని అయితేనే తర్వాత మీకు ఆ మొక్క అనేది చనిపోకుండా అయితే ఉంటుంది. సో ఈ విధంగా జాగ్రత్తలు వహించి వ్యవసాయం అనేది జాగ్రత్తగా అయితే చేయండి అనమాట. సో ఎంతో కొంత మీరు లాభదాయకంగా అయితే ఉంటారు. సో ఈ రోజు వచ్చేసి మనం వీడియోలో సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా మిరపలో వచ్చేసి. ఇప్పుడు ప్రధాన సమస్యలు పై ముడత, క్రింది ముడత, దోమ సమస్య అనేది ఉంది. అదేవిధంగా కొంతవరకు అయితే వైరస్ కూడా అటాక్ అవుతా ఉన్నది. సో అందుకొరకు వచ్చేసి నేను రీట్రాక్ట్ అండి. ఇది వచ్చేసి భాస్కర్ అగ్రో కెమికల్స్ వారి. ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ 4%, అదేవిధంగా అస్టామిప్రైడ్ 4% అయితే ఉంటుంది. ఇది పై ముడత, అదేవిధంగా ఈ సమయంలో ఉన్న క్రింది ముడతకి, అదేవిధంగా దోమకైతే 100% అయితే వర్క్ చేస్తుంది. అదేవిధంగా త్రిప్స్ కానీ మైట్స్ కానీ చాలా సమర్థవంతంగా అయితే ఇది వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో మొక్కలు చిన్న స్టేజ్లో ఉన్నాయి కాబట్టి ఈ తక్కువ క్వాంటిటీ ఉన్న ఈ టెక్నిక్ అంటే 4-4% ఉందని మీరు తక్కువ అంచనా అయితే వేసుకోమాకండి. సో మొక్క దశను బట్టి మీరు డోస్ అనేది పెంచుకోండి అనమాట. ఇప్పుడే 40% ఇందులో ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40% ఉన్న టెక్నికల్ కూడా ఉంది. సో అది ఎందుకు స్ప్రే చేయాల్సిన, ఎందుకంటే ఈ సమయంలో ఆ చిన్న మొక్కకు వచ్చేసి అంత డోస్ అవసరం లేదు. అలాంటి పెద్ద పెద్ద డోసులు ఎప్పుడు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే తర్వాత మనం ఎంత హెవీ డోస్ మందు కొట్టినా సరే ఆ మొక్క అనేది రియాక్షన్ అనేది ఉండదన్నమాట. మీరు స్టార్టింగ్ దశలోనే హెవీ హెవీ డోసులు అందజేయడం వల్ల ఆ ఉన్న పురుగులు కూడా నువ్వు ఎంత హెవీ ఫిప్రోనిల్ 80% కొట్టినా సరే ఆ కీటకాలు అనేది ఎలాంటి హాని అయితే జరగదు. దానికి రెసిడెన్షియల్ పవర్ అనేది పెంచుకుంటుంది అనమాట. సో అందుకొరకు వచ్చేసి మొక్క ఏ దశలో ఉంది దానికి మనం ఏ సరిపడా, మనం అన్నం తినేంతే తింటాంలా కానీ హెవీగా తినలేం కదా. సో కేజీ అన్నం వచ్చేసి ఒక నలుగురు రోజంతా తింటలే కానీ ఒకేసారి నీ కేజీ పెడితే నువ్వు తినలేవా. సో మొక్క కూడా అంతే అండి. సో స్టార్టింగ్ దశలో ఈ స్టేజ్లో ఉన్న ఫిప్రోనిల్ 4%, అదేవిధంగా చిన్న చిన్న స్టెప్ బై స్టెప్ అనేది స్ప్రే అనేది చేస్తుంది. అదేవిధంగా అధిక పెట్టుబడులు అయితే పెట్టుకోమాకండి. అదేవిధంగా అసమానం గ్రోతింగ్ మందులు కొట్టడం వల్ల దోమ ఉధృతి ఎక్కువ వైరస్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ మన కర్నూలు, అదేవిధంగా నంద్యాల, అదేవిధంగా మహారాష్ట్రలో పచ్చిమిర్చి సాగు అయితే మనకి ముందైతే చేయడం జరుగుతుంది. సో అక్కడ వచ్చేసి ఆ ప్రాంతాల్లో వైరస్ సమస్య అనేది వచ్చేసింది. సో నేను కొంతవరకు గ్రూప్స్లో కూడా మనకి ఫార్వర్డ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఫిప్రోనిల్ 4%, అష్టామి ప్రైడ్ వచ్చేసి 4%, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా క్రింది ముడత, పై ముడత వీటికైతే పనిచేస్తుంది. దాంతోపాటు ఈ సమయంలో మనకి పండాకు సమస్యలు అనేది కూడా అధికంగా ఉన్నాయి. అదేవిధంగా వర్షాలు పడి ఆకులపైన మచ్చలు వచ్చి ఆకులు అయితే రాలిపోతా ఉన్నాయి. సో అందుకొరకు వచ్చేసి నేను ఈ పిఐ వారి బయోవిటా అనేది స్ప్రే చేస్తా ఉన్నా అండి. ఈ పిఐ వారి బయోవిటాలో వచ్చేసి కంపోజిషన్ వచ్చేసి ఇందులో 60 రకాల పోషకాలు అయితే ఉంటాయి. సో ఇది మొక్కకు అన్ని రకాల న్యూట్రియంట్స్ అయితే ఈ బయోవిటాలో అయితే మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషక పదార్థాలు అయితే ఉంటాయి కాబట్టి సో నేను ఇందులో పెట్టి స్ప్రే అయితే చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందులో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉంటుంది కాబట్టి మొక్క అనేది హెల్దీగా గ్రోతింగ్ అయితే రావడానికి, కింద నుండి బుట్టాకారంలో రావడానికి అయితే ఈ బయోవిటా అనేది ఈ సమయంలో చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. బయోవిటా అనగానే మీరు ఏదో బయో అని అనుకోవద్దండి. సో ఇందులో ఇది మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అనేది అన్ని రకాల పోషకాలు అనేది బయోవిటాలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మొక్కలకు అనేది మా పోషక పదార్థాలు అనేది మంచిగా ఉన్నట్లయితే మొక్క ఆటోమేటిక్గా గ్రోతింగ్ అనేది వచ్చేస్తుంది. దానికి సపరేట్గా గ్రోత్ ప్రమోటర్స్ కొట్టాల్సిన అవసరం అయితే లేదు. గ్రోత్ ప్రమోటర్స్ ఎప్పుడు కొట్టాలి? మనకు ఒక కాపు సెట్ అయిన దాని తర్వాత మనం గ్రోత్ ప్రమోటర్స్ కొట్టుకుంటే చెట్టుకు అనేది ఆ కాయలు బరువు అయిపోయి మనకి మళ్ళీ గ్రోతింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉండదు కాబట్టి అప్పుడు మనం గ్రోతింగ్ మందులు అయితే కొట్టాలి. సో ఈ సమయంలో ఇదైతే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, చాలా లో కాస్ట్లో వచ్చే మందులు అయితే అన్నమాట ఇవైతే. సో అందుకొరకు ఈరోజు నేను సెకండ్ స్ప్రేయింగ్ కొరకు వీటిని అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో మరొక వీడియోలో మీకు వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందాలంటే ఎలాంటి కింద కాంప్లెక్స్లో కలిపి కొన్ని రకాల గుళికలు అయితే ఉంటాయి, అవి ఏ విధంగా చల్లుకోవాలి, అదే ఎలాంటి గుళికలు అయితే చల్లుకోవాలి అనే దాని మీద రెండో దఫా ఎరువులో మరొక వీడియోలో మీకైతే తెలియజేస్తా. ఈ రోజు వచ్చేసి episode2లో సెకండ్ స్ప్రేయింగ్ అయితే ఇవైతే చేస్తా ఉన్నానండి. కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.